Kchan mi hujanata da costai wan Kchan mihuja rrowee dari misue Sara Te Va mayaja adar gana ayoi Khala

ఆరు కిలోల ఉచిత బియ్యం ఫైన్ రైస్ ఇవ్వబోతున్నాము అది నిజంగా నేను దీర్ఘకాలంలో రాజకీయంలో ఉన్న వ్యక్తిగా చెప్తున్నా ఒక విప్లవాత్మక మార్గం రాష్ట్రం బీ కన్సూమ్ బై హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ ది బెనిఫిషరీస్ ఇట్ రెవల్యూషన్ ఇస్ స్టెప్ ఫార్వర్డ్ మరి ఆ విధంగా మన ప్రభుత్వం ఇన్వెస్టర్ సిస్టమ్ విషయం రాష్ట్రంలో జ్యుడిషియల్ విషయాల్లో కూడా హుజూర్ నగర్ నుంచి హైదరాబాద్ వరకు బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయడము హుజూర్ నగర్ లో కొత్త కట్టిస్తున్నాము హైదరాబాద్ లో కొత్త కట్టిస్తున్నాం బెటర్ జ్యుడిషియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయడానికి మరి ప్రభుత్వం తరఫున ఏం చేయాలని నిరంతరం ప్రయత్నం చేస్తున్న విషయం కూడా మరి మీరందరూ చైతన్యవంతులు చాలా తెలివి కొన్న వాళ్ళు సమాజాన్ని ప్రభావితం చేసేవాళ్ళు మీరు మేము కలిసి ప్రయాణం చేద్దామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఆ బలవద్దు మరి ఆరోగ్యం సంతోషం పంటొచ్చినప్పుడు మీరు మీడియాలో కూడా గమనించండి ఎక్కడ కూడా ఒక్క గింజ కొనుగోలు కూడా ఎక్కడ ఏమి లేకుండా ప్రశాంతంగా పీస్ఫుల్ గా రైతులకు మేలు జరిగింది ఎంఎస్పీ ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గారు మంత్రులతో కలిసి ఈ సన్నధాన్యానికి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఐదు వందల రూపాయలు బోనస్ అందరికీ కూడా బోనస్ కూడా ఇచ్చిన తీసుకున్న చర్యల వల్ల అంటే ఇరవై మూడు వందలు బోనస్ రాష్ట్రంలో ఎక్కువ చోట్ల బోనస్ ఎంఎస్పీ ప్లస్ బోనస్ కంటే వచ్చింది అది మొత్తం ప్రొక్యూర్మెంట్ కూడా సివిల్ సప్లై డిపార్ట్మెంట్ చూసుకుంటుంది స్మూత్ గా అద్భుతంగా అయింది మరి ఈ ఒక్క వానాకాలం పంట నుంచి నూట యాభై ఐదు లక్షల మెట్రిక్ ఇచ్చి రైతులకి రెండు రోజుల్లో మూడు రోజులు పైసలు ఇచ్చిన ఎన్నో జరగలే అట్లా మొత్తం తెలంగాణ వరి రైతులకి ఈ ఒక్క పంటలో వారికి వచ్చిన ఆదాయం ముప్పై ఐదు నుంచి నలభై ఐదు వేల కోట్ల రూపాయలు మరి మొన్న ఇంకా ప్రొక్యూర్ చేస్తున్నావు ప్రొక్యూర్ చేస్తున్న ఈ సన్న కొన్ని రోజులు స్టోరేజ్ చేసి దాన్ని బిల్డింగ్ చేసి హిస్టరీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని విధంగా ఈ వానాకాలం పంట అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై నూట యాభై ఐదు పాయింట్ మూడు లక్షల వరిదాన్ని వధువన్నీ తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం ఈ ప్రజాపరం పొందిన తర్వాత మన అగ్రికల్చర్లో ఇరిగేషన్లో అన్ని విధాలుగా ఒక తీసుకున్న పాలసీస్ మంచి వర్షాలు పడిలో ఇరిగేషన్ సివిల్ సప్లైస్ ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా ఆ రెండు శాఖల్లో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది మరి నీటి పారుదల శాఖలు పవర్ సరణ శాఖలు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఒక ప్రత్యేకంగా బిఎంఎల్ఏగా రాష్ట్రంలో మంత్రిగా ఒక మంచి గుర్తింపు చేసే విధంగా నిజాయితీగా భారత నిబంధన ఇరవై నాలుగు వేలు పనిచేస్తున్నాం అదేవిధంగా సివిల్ సప్లైలో మరి మొత్తం స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం సంక్రాంతి కొత్త రాషన్ కార్డు ఇస్తాం కొంత సమయం తర్వాత ఇప్పుడు మేము మనం అందరం కూడా రైతు కుటుంబాల విషయం చెప్పాలని నలభై కోట్లతో అడ్వాన్స్ ట్రైనింగ్ సెంటర్ కూడా మంజూరు చేసిన మరి హుజూర్ నగర్ ప్రాంతాన్ని రాష్ట్రంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చే విధంగా మనం చేయగలిగిన నేనున్నప్పుడే రింగ్ రోడ్ మంజూరు చేసిన అది కొన్ని కారణాల వల్ల ఆగిపోయి ఉంటే మరి ఇప్పుడు అది కూడా స్టార్ట్ చేయించు హైదరాబాద్ తర్వాత హుజూర్ నగర్ లాంటి చిన్న పట్టణానికి కూడా రింగ్ రోడ్ క్రియేట్ చేయడం ఇదే అదేవిధంగా మనం సరే ఇల్లు లేని వాళ్ళకి నిరుపేదలకి ఇల్లు క్రియేట్ చేయించినది గతంలో నేను మొదలుపెట్టిన తర్వాత గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి రెండు వేల ఇంట్లో మళ్ళీ మొదలుపెట్టిన అది మేము ఫిబ్రవరిలో పూర్తి చేస్తాం ఆ ఎంపిక కూడా పూర్తి పారదర్శకత ఉంటుంది ఎవరికైతే ఇంట్లు లేవో మరి వాళ్ళకే ఎలిజిబిలిటీ ఉంటుంది నేను అనుకుంటున్నా ఈ రెండు వేల ఇళ్ళలో సుమారు సుమారు హుజూర్ నగర్లో మొత్తం కవర్ పోగలుగుతుంది ఆ విధంగా హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలోనే ఆదర్శ తీర్చిదారని చెప్పి మరి మీ ప్రజాపతినిగా మీ ఎమ్మెల్యేగా కోదారు ఉన్న కలిపి ఏడు సార్ల వరుసగా తీర్పించినందుకు మరి మీ గుండెల్లో ఒక ప్రత్యేక స్థానం సందర్భంగా మనస్ఫూర్తిగా కాన్స్టివెన్సీ ప్రజలందరికీ అదేవిధంగా రోడ్లు కొన్ని వందల కోట్ల రోడ్లు పని చేయించు కొన్ని పన్ను మొదలైనది కొన్ని మొదలైంది ఉదాహరణకి రుసీంనగర్ నుంచి మట్టపల్లి వరకు నాలుగు లేల రోడ్డు ఎనభై కోట్లు చేయించు ఉదాహరణ అట్లా చాలా రోడ్లు డబుల్ రోడ్లుగా మరి విద్య కానీ వైద్యం కానీ రహదారులు కానీ సాగునీరు కానీ సాగునీరు కానీ నాలుగు వందల కోట్ల మంది గతంలో బిల్డింగ్ లో ఉన్న మన డబుల్ రోడ్ అటు సైడు అది అన్ని వివాదాలు కలిగించి అది పూర్తి చేయడం జరిగింది మరి మన గవర్నమెంట్ హాస్పిటల్లో అదనపు గదులు

హుజూర్ నగర్ నియోజకవర్గంలో ప్రతి ఎకరాకి అష్యూర్డ్ వాటర్ ఇచ్చే విధంగా మేము ప్రయత్నం నాగార్జున సార్ కాలువ కానీ మూసీ కానీ మరి తుడిచిత్ర ఇతర వాగులు కానీ ఎక్కడ నీళ్లు ఉంటే నీళ్ళు ఊర్లలో సమాజం మీద ఎక్కువ ప్రభావం చూపి చూపించే వాళ్ళు గ్రేటర్ రెస్పాన్సిబిలిటీ టు సొసైటీ అండ్ ద స్టేట్ ఎప్పుడు దృష్టి పెట్టుకోవాలి మరి మీ అందరి కోఆపరేషన్తో మనం హుజూర్ నగర్ నియోజకవర్గం ఒక అద్భుత అభివృద్ధి బాటలో నడిపించగలుగుతున్నాం మనందరం కూడా కలిసి అంటే విషయాలు కాదు ఎవ్రీ టైం అఫ్కోర్స్ రామ్ రెడ్డి గారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదేవిధంగా ఈ మధ్య కాలమే మన పిల్లలకి నిరుపేద పిల్లలు ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు మెయిన్గా గవర్నమెంట్ జూనియర్ డిగ్రీలో చదువుతారు వాళ్ళకి మెరుగైన సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉద్దేశంతో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్కి కొత్త బిల్డింగ్కి ఏడు వందల కోట్లు మొదలు చేయించడం జరిగింది

అక్కడ నేను వీళ్ళు ఒక రిక్వెస్ట్ మీరు కోఆర్డినేట్ చేసి కొంత గతంలో అక్కడ నివసించే వాళ్ళు కొంత రిసిస్ట్ చేస్తారు మీరు కోఆర్డినేట్ చేసి కొంత అటి అటు అడ్జస్ట్మెంట్ చేయడంలో మీరు గృహ తీసుకుంటుంది ఎందుకంటే వాళ్ళు నాకు వచ్చే చెప్పాలంటే ఈ కోర్టు మందులు రాకముందే ఇక మేము షిఫ్ట్ చేస్తాం మీరు అనే టైపు కొంత అబ్జెక్షన్ పొందినారు మరి వీరది కూడా కోఆర్డినేట్ చేస్తుంది కొన్ని తీర్పులుకి ತುಂಬಾ సబిరు 2025 సంపూర్ణ సంతృప్తిగా ఐశ్వర్యకు రిపోర్టర్ దృష్టి తవర్జీని భావిస్తున్నారు ఇది చాలా సేక్రెడ్ ప్రొఫెషనల్ ఫిలింగ్స్ ఈ గదంలో కూడా ఇదే బార సక్సెషన్ చక్ర విషయం ભારત દેશની સ્વતંત્રતા લાવવાનો રંગનો નાસ્તો প্রত্যেক રાષ્ટ્ર ઇતિહાસનો адвоકેટી લોર્ડી સાહેબ દુખી કે પાદ

జనాభివృద్ధి చెంది మనకంటే పెద్ద పట్టణాలు పెద్ద పెద్దల కంటే